ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ యొక్క వృషభ రాశి వారికి మార్చి పదమూడవ తేదీ గురువారం రోజున ఒక మంచి శుభవార్త అయితే మీకు ఈ రోజు తలుపు తట్టబోతుందనే చెప్పుకోవాలి. అసలు ఈ యొక్క వృషభ రాశి వారు రేపటి రోజున ఎటువంటి శుభవార్తను వినబోతున్నారు, అలాగే మీకు రేపు ఊహించినటువంటి పనులు మీకు రేపటి రోజున అయితే పూర్తి కాబోతున్నాయండి. ఇటువంటి విషయాలు అన్నీ కూడా పూర్తిగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ మార్చి పదమూడవ తేదీ గురువారం రోజున జరగబోయేటువంటి శుభ అశుభ ఫలితాల గురించి, మీకు జీవితంలో కలిగేటటువంటి సానుకూల ఫలితాలు అన్నీ కూడా అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది అనేటటువంటి ముఖ్యమైనటువంటి ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ముందుగా ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు చాలా దృఢమైనటువంటి సంకల్పాన్ని కలిగి ఉంటారండి. అదేవిధంగా వీరికి కార్యాచరణ శక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. అనుకున్నటువంటి పనిని వీరు ఏదైనా మొదలు పెడితే అంటేనండి, వీరు కావాలనుకున్న పనిని ఏదైనా మొదలు పెడితే దానిలో మధ్యస్థంగా ఆపేటటువంటి నైపుణ్యాన్ని వీరు అసలు కలిగి ఉండరండి. దాన్ని చివరి వరకు తీసుకువెళ్ళి దాన్ని సమర్థవంతంగా పూర్తి చేసి దానిలో విజయవంతంగా ముందుకు సాగేటటువంటి సమర్థాన్ని వీరు కలిగి ఉంటారని చెప్పుకోవాలి. ప్రతి పనిని కూడా దైవంగా భావిస్తారు. ఏ పని అయినా సరే మొదలు పెట్టాలి అనుకుంటే మాత్రం దానిని ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకొని మరీ మొదలు పెడతారు. ఇక ఏదైనా కానీ ఒకరిని నమ్మడంలో కూడా అంతేటమైనటువంటి జాగ్రత్తలను వీరు తీసుకుంటారు. కాకపోతే ఏంటంటే వీరు కొన్ని కొన్ని విషయాల్లో ఇతరుల చేతుల్లో మోసపోతూ ఉంటూ ఉంటారు. అంటే ప్రతిసారి కూడా బంధువులతో కానివ్వండి, స్నేహితులతో కానివ్వండి, ఇరుగు పొరుగు వ్యక్తులతో కానివ్వండి, ఇలా వీరు ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మేస్తూ ఎవరో ఒకరి చేతిలో మోసపోతూ ఉంటారు. అసలు ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే అండి, వీరికి ఉండేటటువంటి ఒకే ఒక కారణం అంటే వీరికి ఉన్నటువంటి అతి మంచితనం వలన ఈ యొక్క వృషభ రాశి వారు ప్రతి ఒక్కరి చేతిలో కూడా మోసపోతూ ఉన్నారు. అయితే గత కొంతకాలంగా వీరిని ప్రతి సమస్య కూడా ఎంతగానో బాధిస్తూ ఉంటుంది. అది ఏ సమస్య అయినా అవ్వచ్చండి, ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, విద్య పరంగా కానీ, ఇలా ఏ రంగానికి సంబంధించిన వారైనా కానీ వారి యొక్క వృత్తి పరంగా వారి యొక్క జీవితంలో కొన్ని ఒడిదుడుకులను అయితే ఎదుర్కొంటూ వస్తున్నారు. వీరు ఏదైనా పనిని మొదలు పెడితే దానిలో ముందుకు పోకుండా అది వీరిని ఎంతో బాధకు గురి చేస్తూ వస్తుంది. ప్రతి పనిలోనూ కూడా వీరికి ఏదో ఒక ఆటంకం అయితే ఎదురవుతూ వస్తుంది. అలాగే వీరు అనుకున్నటువంటి లక్ష్యాలను ఛేదించలేకపోతున్నారు. అయితే ఈ యొక్క వృషభ రాశి వారికి గత కొంతకాలంగా మీకు మీ పైన ఉన్నటువంటి దైవానుగ్రహం తగ్గిందనే చెప్పుకోవాలి. కాబట్టి దైవానుగ్రహం మీ పైన ఉంటేనే ఏ పనులైనా కానీ అనుకున్నటువంటి పనులన్నీ కూడా సఫలీకృతంగా ముందుకు సాగిపోతాయండి. ఒక్కొక్కసారి మనం ఎన్నైనా చేస్తాం, ఎన్ని పనులైనా చేస్తాం, కానీ దాంట్లో సక్సెస్ అనేది మనకు కనిపించదు. సక్సెస్ అనేది మనకు కనిపించకపోగా మనం ఏదైనా కానీ అంటే ఇప్పుడు ఒక పనిని మనం రేపటి రోజున చేయాలి అని మనసులో అనుకొని దాన్ని నిర్ణయించుకొని పెట్టుకుంటాం. రేపటి రోజున దాన్ని మొదలుపెట్టినాక మనకేం జరిగిద్దంటే మనం అనుకున్నది ఒకటి అయిందొకటి, రేపటి రోజున అనుకున్నది జరగక చాలా అంటే చాలా డీలా పడిపోతూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారు ఈ విధంగా ప్రతిరోజు కూడా దెబ్బతింటూ ఉన్నారు. ఏదైనా ఒక పనిని మొదలు పెట్టుకుంటారే కానీ దాని వలన ఎన్నో నష్టాలను, భారీ విషయాలను, భారీ అవమానాలను వీరు పొందుకుంటూ ఉంటున్నారు.
అయితే ఇప్పుడు ఏంటంటే
మీరు చేయవలసినటువంటి ఒక ముఖ్యమైన ముఖ్యమైనటువంటి పని ఏమిటి అంటే మీకు సంబంధించినటువంటి ఏ విషయాన్ని అయినా సరే తెలిసిన వారితోనైనా తెలియని వారితోనైనా కానీ ఎవరితోనూ కూడా దాన్ని చెప్పుకోకూడదు. ఇంట్లో ఉన్నవారికి, పెద్దవారికి కానీ, లేదంటే మీ యొక్క భాగస్వామికి కానీ, ఇంకా లేదంటే ఎవరైనా మీకు మరీ ముఖ్యంగా అంటే ఎంతో ఇదిగా ఉండేటటువంటి శ్రేయోభిలాషులకు కానీ తో మీరు చేయాలనుకుంటున్న వాటి అన్నిటినీ కూడా చర్చించుకొని ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవడమే తప్ప వారిని అందరినీ కూడా నమ్మేసి మీకు సంబంధించినటువంటి ప్రతి పర్సనల్ విషయాన్ని కూడా వారితో షేర్ చేసుకుంటే మీరు మొదలు పెట్టాలి అనుకున్నటువంటి పనిలో మంచి విజయం చేకూరాలి అనేటువంటి ఆలోచనలు వారికి కలిగినాయి అంటే కానీ వారే ఆ పనిని ముందే మొదలు పెట్టడం కానీ, లేదంటే మీ పనిలో ఏదైనా ఆటంకాలు సృష్టించడం కానీ ఇలా కుళ్ళుతో చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారిపై ఎవరైతే కుళ్ళు కుతంత్రాలతో ఉన్నారో, ఎవరైతే వీరికి చెడు చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో ఉన్నారో అలాంటి వారి అందరికీ కూడా భగవంతుడు అయితే ఒక మంచి తీర్పు అయితే ఇవ్వబోతున్నాడండి. అంటే ఏ విధంగా అని కూడా మీరు అనుకోవచ్చు. మీరు చేస్తున్నటువంటి పనిలోనే మంచి విజయాన్ని అయితే మీరు చూడబోతున్నారు. దైవానుగ్రహం కూడా మీకు నిండుగా ఉండబోతుంది. ఇన్ని రోజులు కూడా మీరు చేస్తున్నటువంటి పూజలు కానీ వ్రతాలు కానీ ఏవి కూడా వృధాగా పోలేదండి. ప్రతిదీ కూడా మీకు సంబంధించి అంటే మనం ఇప్పుడు ఏదైనా పని చేస్తున్నామంటే దాంట్లో మనం అంటే మనం మొదలుపెట్టినటువంటి కొంతకాలానికో లేదంటే మనకు నష్టమే ఎదురవుతుంది. కాబట్టి ఇక దాని వలన మనకు విసుగు చెందినటువంటి నిరాశలు నిస్పృహలు కలుగుతాయి. కాబట్టి మనం ప్రతిరోజు కూడా ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉంటాము. మనకున్నటువంటి ప్రతి సమస్యను కూడా నిత్యం ఆయనకి చెప్పుకుంటూ ఉంటాము. కాబట్టి మనకున్నటువంటి కోరికలను నెరవేర్చడం పోవడం వల్ల, అవి నెరవేరకపోవడం వల్ల మనమైతే నిరాశ నిస్పృహలు లోనవుతూ ఉంటాము. కాబట్టి మనం అలా నిరాశ చెందినప్పుడు భగవంతుని యొక్క అనుగ్రహం మనకు లేదు అనేసి అనుకోకూడదు కదా. మన యొక్క కోరిక నెరవేరినా నెరవేరకపోయినా, మనకు బాధున్నా లేకున్నా, మనకు ఒకవేళ ఆనందం కలిగినా కూడా భగవంతునికి నిత్య కూడా మనం ఏదో ఒకటి షేర్ చేసుకుంటూ ఉంటాం కదండి.
మనకున్నటువంటి ఎటువంటి బాధనైనా కూడా మనం ఆ యొక్క బాధను వ్యక్తపరిచేందుకు చెప్పుకోవడానికి మనకు ఎవరూ లేనప్పుడు మనం చెప్పుకోలేనటువంటి విషయాలను అన్నిటినీ, ఉన్నటువంటి పర్సనల్ విషయాలను అన్నిటినీ కూడా ఆ భగవంతుడికే చెప్పుకో ఉంటాం కదా. దేవుడా, నాకు ఈరోజు నేను ఈరోజు ఈ తప్పు చేశాను, ఇది చేయడం వల్ల నాకు బుద్ధి వచ్చింది, కాబట్టి నేను మరలా ఆ పనిని రిపీట్ చేయకూడదు, నేను చేసినటువంటి పనిలో మంచిగా మంచిదో కాదో నేను మంచిగా మార్గంలో నడిచేటటువంటి నడవడికను మీరే పూర్తిగా చూసుకోండి. ఇలా ఎన్నో విధాలుగా మనం ఆ భగవంతుడిని ఎప్పుడూ కూడా నిత్య ప్రార్థిస్తూ ఉంటాము. అయితే మనం నిత్య కూడా చేసేటటువంటి ప్రార్థన ఆ భగవంతునికి చేరుతుంది అని మనం మనస్ఫూర్తిగా నమ్మాలి అండి. మనం ఏదోలే చేశామంటే చేశాం కాకుండా ప్రతి పనిని కూడా భక్తి శ్రద్ధలతో చేయాలండి. పూజలైనా వ్రతాలైనా మంచి అంగు ఆర్భటాలతో చేయవలసినటువంటి అవసరమే లేదండి. ఏ పని అయినా కానీ చక్కగా నార్మల్గా మనసులో ఓం నమ శివాయ అని ఆ పరమేశ్వరుని తలుచుకుంటూ, ఓం నమో వెంకటేశ అని ఆయన తలుచుకుంటూ నామస్మరణ చేసినంత అంత పుణ్యము దేనికి కూడా రాదండి. మనం ఎంతగా అయితే ఆ నామస్మరణ చేసుకుంటామో దానికి మించినటువంటి ఫలితం అయితే ఆ భగవంతుడు కూడా మనకు ఇస్తాడు అనేటటువంటిది వాస్తవం అండి. ఇకపోతే ఈ యొక్క వృషభ రాశి వారికి రేపటి రోజున మార్చి పదమూడు గురువారం రోజున ముఖ్యంగా మీ యొక్క దిన ఫలితాల ప్రకారం చూసినట్లయితే వీరికి ఎంతో మంచిగా ఒక స్త్రీ కారణంగా ఎంతో కాలంగా ధనం అందేటటువంటి ఛాన్సెస్ ఉన్నా కూడా ఏదో ఒక ఆటంకాల వల్ల వీరి చేతికి అందకపోవడం అనేది జరుగుతుందండి. అంటే ఏంటంటే అండి, మీ యొక్క కుటుంబ సభ్యులు కావచ్చు, మీ యొక్క జీవిత భాగస్వాములు కావచ్చు, లేదా మీ యొక్క బంధుమిత్రుల్లో వర్గాలు కావచ్చు, లేదా ఇరుగు పొరుగు వారిలో కావచ్చు, అంటే వీరికి అప్పులుగా తీసుకున్న వారి కానివ్వండి, అంటే వీరికి అవసరమైనటువంటి డబ్బును మోసపోవడం కానివ్వండి, ఇలా అనుకున్నటువంటి వాటి గురించి డబ్బును వీటి వలన మోసపోయి ఈ యొక్క వృషభ రాశి వారు ఎవరైతే బాధపడుతూ ఉన్నారో ఆ స్త్రీ కారణంగా మీ యొక్క జీవితంలో మీ చేతికైతే అంటే పోగొట్టుకున్నటువంటి ధనం మీకు తిరిగి రావడమో, లేదా మీరు అప్పుగా ఇచ్చినటువంటి ధనం అనేది మీ చేతికి అందడము, ఏదైనా లావాదేవీలకు సంబంధించినవి కావండి, మీకు ఏదైనా కోర్టు కేసుల్లో భూములకు సంబంధించినవి కానివ్వండి, ఇలా ఏదో ఒక విధంగా రేపటి రోజున మీకు ధనం చేతికి రాబోతుందని చెప్పుకోవాలి. ఇంకా కుటుంబానికి సంబంధించినటువంటి విషయాల్లో అయితే మీరు రేపు మీ యొక్క కుటుంబ సభ్యులతో ఆనందంగా ప్రశాంతంగా మీ యొక్క జీవితాన్ని అయితే సాగిపోబోతుందండి. భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత అనేది పెరుగుతుందండి. ఇక రేపటి రోజున ఓవరాల్గా చూసినట్లయితే విద్యార్థులకు కానీ ఉద్యోగస్తులకు కానీ ఏ ఏ రంగాల్లో ఎవరెవరైతే ఉన్నారో అటువంటి వారి అందరికీ కూడా రేపటి రోజున అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుందండి. ఇక అలాగే ఎవరైతే విదేశీ ప్రయాణం చేయాలి అని అనుకుంటున్నారో అటువంటి వారి అందరికీ కూడా, ఎవరైతే వీసాను అప్లై చేసుకున్నారో అటువంటి వారి అందరికీ కూడా రేపటి రోజున శుభవార్తను అయితే అందుకోబోతున్నారండి. ఇక మరలా మరలా ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున ముఖ్యంగా చెప్పాల్సింది ఏమిటి అంటే ఈ యొక్క రాశి వారికి దైవానుగ్రహం అనేది, దైవ బలం అనేది కొంత తక్కువగా ఉందండి. మీకు మీరుగా చేసుకునేటువంటి అంటే భగవంతుని వద్ద భగవంతుని మీద అపనమ్మకం అనేది మనం పెంచుకుంటూ ఉంటే మనకు మనమే అపనమ్మకం అపవాదం చేసుకున్న వాళ్ళం అవుతామండి. మనం ఏదైనా ఒక మనిషిని నమ్ముతున్నప్పుడు ఇట్లా మనిషి చేతుల్లో మోసపోతామే కానీ ఆ భగవంతుడిని నమ్మితే మోసపోతామండి. భగవంతుడిని నమ్మి మోసపోవడం అనేది అనేది అయితే జరగదండి. మనుషుల్ని నమ్మి మోసపోతామేమో కానీ భగవంతుడు ఎప్పుడూ కూడా మనకు అన్యాయం అనేది చెయ్యడు కదా.
మనకు ఏదైనా చిన్న సహాయమైనా కానీ మనకు ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో అందించే తీరుతాడే. కానీ భగవంతుడిని నమ్మి ముందుకు పోవడంలో ఇప్పుడు మనకు చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా రాబోయేటటువంటి రోజుల్లో ఆ భగవంతుడు మనకు ఏ కష్టాలని కూడా రానియడండి. ఆయన నమ్మడం వల్ల మనకు ఎటువంటి ఇబ్బందులు లోటుపాట్లు ఉండవు అనేటువంటి వార్త అయితే నిజంగా వాస్తవం అని చెప్పుకోవాలి. ఈ యొక్క రాశి వారు రేపటి రోజున ప్రతికూలతను అనుకూలతగా మార్చుకోవడానికి ఈ యొక్క రాశి వారికి కలిసి వచ్చేటటువంటి దైవమే ఆ పరమేశ్వరుడు కదా, హనుమంతుడు కదా. కాబట్టి మీరు తప్పనిసరిగా ఆ పరమశివుడిని మాత్రం స్మరించుకోవడం మాత్రం మానకండి. చక్కగా ఆయన నామస్మరణ చేసుకుంటూ శివాలయానికి వెళ్ళి ఆయన దర్శనం చేసుకొని అటువంటి బాధలను అన్నీ కూడా చెప్పుకోండి. మీకు ఉన్నటువంటి బాధలు అన్నీ కూడా ఆయనే చూసుకుంటాడు. ఆ బాధలను అన్నీ కూడా ఆయనే చూసుకుంటారు. ఈ యొక్క రాశివారు ఇక దేని గురించి అయితే ముఖ్యంగా బాధపడుతున్నారు, పరమేశ్వరుని మనసారా తలుచుకొని ఆయనకి అన్నింటినీ కూడా చెప్పుకొని, తండ్రి నన్ను ఈ కష్టాల నుండి ఈ బాధల నుండి బయటపడేలా చెయ్యి అని మనసారా ఆయన్ని వేడుకోండి. సో చూసారు కదండి, ఈ యొక్క రాశివారు రేపటి రోజున ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవత ఆరాధన అనేది మీరు పొందాలి. పూర్తిగా ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు అర్థమైంది అని అనుకుంటున్నానండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.